హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈ vlog వచ్చేసి సాటర్డే రోజు, ఇంకా మండే రోజు తీసిన vlog షేర్ చేస్తాను. సండే ఏమంటే మళ్ళీ చేస్తాను సండే రోజుది. ఇంకా నేను నార్మల్‌గా వైట్ ఎగ్స్ ఉంటాయి కదా! అవే ఆర్డర్ చేస్తూ ఉంటాను. బట్ ఇవేమంటే అక్షయకల్ప వాళ్ళవి, ఇంకా ఆర్గానిక్ ఎగ్స్ అన్నారు, బ్రౌన్ ఎగ్స్ అంట. చూద్దాం, ట్రై చేద్దాం ఎలా ఉంటుందో పిల్లలకి అన్నట్టుగా ఆర్డర్ చేశాను. ప్యాకింగ్ మాత్రం కొంచెం డిఫరెంట్‌గా వచ్చింది. అందుకే వీడియో తీసి మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా హ్యాపీకి ఏమంటే జిమ్నాస్టిక్స్‌కి వెళ్తా ఉంటుంది కదా! అప్పుడు చెప్పున్నాను మీకు ఆల్రెడీ eggs 2 boiled eggs everyday పెట్టండి అని చెప్పున్నారు అనేసి. సో, అందుకనేసి ఇంకా వాడి కోసమే ట్రై చేస్తూ ఉంటాను. ఇంకేం నాన్ వెజ్‌లో తినదు. అదేమది ప్రాన్స్ ఒక్కటే తింటా ఉంటుంది అలా అనేసి. ఇంకా ఇక్కడ నేను ఎక్కడికి రెడీ అవుతున్నానంటే యాక్చువల్‌గా ఆ రోజు సాటర్డే కదా! సాటర్డే ఈవినింగ్ టెడ్డీకి క్లాస్ ఉంటుంది. అలెన్‌కి వెళ్తది. సో, టెడ్డీని వదిలేసి వచ్చేసారు సుదర్శన్. తర్వాత ఏమంటే మేము ఐకియాకి వెళ్తున్నాము. నేను, హ్యాపీ ఇంకా సుదర్శన్ మేము ముగ్గురమే వెళ్తున్నాము. యాక్చువల్‌గా టెడ్డీ ఉంటే వెళ్తా ఉంటాము. టెడ్డీ ఏమంటే ఇలాంటి వాటికి అన్నిటికీ తీసుకెళ్తా ఉంటే టైం వేస్ట్ అవుతా ఉంటుంది వాడికి. కాన్సన్ట్రేట్ అంతా చదువు మీదే ఉండాలి. ఇంకా ఎగ్జామ్స్ తొందరగా వస్తున్నాయి కదా అన్నట్టుగా మళ్ళీ డుమా కొట్టడం ఎందుకు క్లాస్‌కి. అసలే ఆ వీకెండ్ క్లాసెస్ పెట్టినప్పుడు నుండి అలెన్‌కి సరిగ్గానే వెళ్ళేది లేదనమాట. దాని గురించి మీరు అడుగుతూ ఉంటారు, ఎలా జరుగుతున్నాయి ఆశ అలెన్ క్లాసెస్, బాగా యూస్ఫుల్ అది అనేసి. మీరు రెగ్యులర్‌గా వెళ్తే మీకు నేను చెప్పుంటాను. రెగ్యులర్‌గా సరిగా వెళ్ళదు అసలు. ఎప్పుడో ఒకసారి వెళ్తా ఉంది. అనవసరంగా జాయిన్ చేయించామే అనేసి కూడా చాలా రోజులు చాలాసార్లు ఫీల్ అయ్యాము కూడా మేము. అందుకే దాని గురించి నేను మీకు ఎక్కువగా చెప్పను. కానీ రెగ్యులర్‌గా వెళ్తే మాత్రం the best అనొచ్చు దాన్ని. మంచిగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌కి యూజ్ అవుతుంది. మంచి మంచి ఎగ్జామ్స్ పెడుతుంటారు అంతా. సో, అలా ఇంకా క్లాస్ ఎందుకు వాడికి మిస్ చేయడం అన్నట్టుగా పంపించాము. ఇంక పంపించిన తర్వాత వచ్చాము ఐకియాకి. ఇది వైట్ ఫీల్డ్‌లోనే అనమాట IKEA. ఇంతకుముందు మాకు ఇంటి దగ్గర నుండి ఐకియాకి వెళ్ళాలంటే నాగసంద్రాకి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలంటే 2 అవర్స్ మినిమం ఉంటుంది. ఎందుకంటే ట్రాఫిక్ వల్ల చాలా చాలా దూరం అనమాట. అందుకనేసి ఎక్కువగా వెళ్ళే వాళ్ళం కాదు. ఓన్లీ 1 టైమే వెళ్ళామనుకుంటా బెంగళూరులో అది పెట్టిన తర్వాత. ఏమంటే 20 మినిట్స్లో వచ్చేసాము. వైట్ ఫీల్డ్లోనే ఉంది IKEA.
నాకైతే సరిపోదు.
నీకు సరిపోతుందమ్మా.
లేదమ్మా.
అమ్మ ఇప్పుడు ఉంది చూడు.
నైస్. అవును బాబు.
ఇంకా మీలో చాలామంది నాలాగే చాలా ఎక్స్‌పీరియన్స్ అయ్యి ఉంటారు. ఐకియాకి వెళ్ళడం, ఏదంటే అది అనవసరమైనవి తీసుకుని వచ్చేసుకోవడం. హైదరాబాద్‌లో మేము 2 టైమ్స్ వెళ్ళున్నాము. కానీ నేను ఇప్పుడు కూడా అలాగే ఉన్నానా అనేది మీతో షేర్ చేస్తాను. ఇంకా కర్టన్స్ తీసుకోవాలనేసి ఇంటికి ఎన్ని రోజుల నుండి చూస్తున్నామో, మాకు ఆ గ్రే కర్టన్స్ తప్ప ఏది నచ్చట్లేదు. అదే దాన్నే ఉతికేది, దానికి వేసుకునేది, అలానే అవుతా ఉండింది. అందుకే సుదర్శన్ డైరెక్ట్‌గా కర్టన్స్ దగ్గరికి వెళ్ళేసి చూస్తున్నాడు, ఏమైనా మంచిగా ఉంటే తీసుకుందాము అన్నట్టుగా. అవి ఆ కలర్స్ ఇంటికి మ్యాచ్ అయ్యేటిలాగా కనిపించలేదు. ఇంకా చూసినవన్నీ ఎలా ఉన్నాయంటే ఆల్రెడీ మన ఇంట్లో ఉండేటివే, ఇంకా ఇవి చూసున్నాం కదా ఇంతకుముందు అలానే అనిపించింది. యాక్చువల్‌గా ఇక్కడ IKEA ఏమంటే చాలా పెద్దదిగా అలా కాదు, సో సింపుల్‌గా చిన్నదిగానే ఉంది. ఇంకా డెవలప్ చేస్తారేమో మరి తెలియదు. ఇప్పటికి మాత్రం చిన్నదిగా అనిపించింది.
నేను పడుకున్నా.
This side we have them purely without storage.
The.
This one will get.
ఓ భలే ఉంది.
We have
అవును బుజ్జు.
బ్లాక్ వచ్చింది. భలే ఉన్నాయి కదా.
నేనేమంటే ఏదైనా చిన్న చిన్న ఎగ్జిబిషన్స్ పెట్టినప్పుడు, ఇంకా ఇప్పుడు ఐకియాకి వచ్చిన తర్వాత కూడా ఏం చూస్తున్నానంటే బాల్కనీకి కావాల్సింది చూసుకుంటాను. బాల్కనీలో ఎప్పటి నుండో ఒక 2 చైర్స్ వేసుకొని చిన్న స్టూల్ వేసుకోవాలి, అది టీపాయ్ లాంటిది వేసుకొని ఉండాలి అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మెయిన్గా ఉయ్యాల వేసుకోవాలనేసి. మా సుదర్శన్ గురించి చెప్పాను కదా మీకు, ఎప్పుడు ఉయ్యాల వేసుకోవడం ఇష్టం లేదు, అందుకనే వేయడు. అందుకని జస్ట్ 2 చైర్స్ వేసుకొని ఆ చిన్న టీపాయ్ పెట్టుకోవాలి, టీ టైంకి తాగాలి అన్న కోరిక కొద్దిగా ఉంది. అది ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి అసలు కుదరనే లేదు. అందుకే ఎప్పుడు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా దానికి కావాల్సినవి చూసుకుంటూ ఉంటాను. ఏమైనా మంచిగా కనిపిస్తే మనకి ఏమంటారు అఫోర్డబుల్ ప్రైస్లో దొరికితే తీసుకుందాము అన్నట్టుగా చూస్తూనే ఉంటాం ఎప్పుడు వెళ్ళినా కానీ. ఇంకా ఇవి కొత్త కొత్తవి కొన్ని కనిపించాయి, చూసాను.
భలే ఉంది. ఒకసారి కూర్చొని చూడు, నువ్వు కూర్చొని అది ఇది సెట్ సెట్ కూర్చొని చూడు బుజ్జు.
అదొక్కటేనా? అదొక్కటే. ఓహో, ఇది పట్టుకో.
వెనక్కి ఆనుకోవచ్చు, అట్లా వెనక్కి ఆనుకోవచ్చు బుజ్జు. ఇంకా వెనక్కి కూర్చోవచ్చు, ఇంకా లెగ్స్ వెనక్కి పెట్టుకొని కూర్చో.
గుడ్ నైట్ అమ్మా.
అక్కడ ఇచ్చారు చూడు, ఎట్లన్నా కాన్ఫిగర్ చేసుకోవచ్చు.
మనకి సరిపోతుంది మన టీవీ
సరిపోదు బుజ్జు మనకి.
ఇంకా ఈ టీవీ యూనిట్ చాలా బాగుంది. ఈ స్పేస్ అంతా చూస్తే ఆ సోఫా అంతా మన హౌస్లో హాల్ మెజర్మెంట్ లాగే కనిపించింది. ఇగో అలా అలా టీవీ యూనిట్ పైన బాలే ఉంటుంది. మన హౌస్ చూస్తుంటే ఎట్లా ఉంటుందంటే చాలా సింపుల్ ఫర్నిచర్, తర్వాత క్లాసీ లుక్ లాగా కనిపిస్తుంది. నాకేమంటే ఎక్కువ లైటింగ్స్ ఉండాలి, లేదా వామ్ లైట్ ఉండాలి, ఆ టీవీ యూనిట్ కొంచెం ఏమంటారు ఇప్పుడు చూపించాం కదా, సో అలా ఉండాలంటే కొద్దిగా ఇష్టం అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చామంటే కొన్ని కొన్ని బౌల్స్ అవన్నీ చూసాము. ఇవన్నీ నేను కొన్ని కొన్ని వీడియోస్లో చూస్తున్నాను. నాకెందుకో తీసుకోవాలి అనిపించలేదు. ఇది బ్యాంబూతో చేసినవి అనమాట, చాలా బాగుంది. ఇంకా అవి వచ్చేసి సెరమిక్వి అవంతా చూస్తున్నా.
అమ్మా ఏమిరా
ఉండ్రా వస్తున్నాను. అసలు క్లియర్గా అలా పట్టుకొని చూడనిస్తున్నారా? ఎంతసేపటికి ఇంకా రా వెళ్దాం, ఇంకా రా వెళ్దాం అన్నట్టునే ఉన్నారు. ఇంకా లివింగ్ రూమ్ అనేసి బెడ్రూమ్ అనేసి పక్కన పెడితే కిచెన్లో మాత్రం మనం ఏది వదలకూడదు అనిపిస్తుంది కదా, చూడాలి అనిపిస్తుంది. ఇంకా ఈ ఫిల్టర్ గుర్తుందా మీకు? మన కిచెన్లో ఉంది. చాలాసార్లు చాలామంది అడిగారు లింక్ ఇవ్వమనేసి, వాళ్ళకి చెప్తూనే ఉన్నాను ఐకియాలో, అయినా లింక్ ఇవ్వమని అడిగారు. సో చూసారా ఇక్కడ ఉంది, కావాలంటే చెక్ చేయండి.
ఉన్నాయి చూడు, వామ్ స్టోన్స్
బాబా ఇలాంటివి తీసుకుందామా?
అవి ఉన్నాయి ఇంట్లో మన ఇంట్లో.
యాపు వీడియో తీ యాపు ప్లీజ్, కట్టి పట్టుకో, ఆన్ చేస్తున్నాను.
వచ్చి అన్ని తీసుకున్నాను.
చాలమ్మా.
అబ్బా! నేను ఇక్కడ టెడ్డీని ఎంత మిస్ అయ్యానంటే అంత మిస్ అయ్యాను. పాపం ఎంత ఓపికగా ఎంతసేపు తీయమన్నా, ఎప్పుడు తీయమన్నా వీడియో తీస్తది నాకు. హ్యాపీ కూడా భలే ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది. తీస్తాను తీస్తాను అంటది. ఇక్కడికొస్తేనేమో డిమాండ్ చేసింది పెద్ద ఏందో టెడ్డీ లేకపోయేసరికి. ఇంకా మా సుదర్శన్ని నేను అడిగాను వీడియో తీయమనేసి. ఇష్టం ఉండదు మా సుదర్శన్‌కి అని నాకు తెలుసు. కానీ ఎప్పుడైనా రేర్‌గా అడుగుతాను మూడ్‌ని బట్టి. అప్పుడు పాపం హెల్ప్ చేస్తాడు కొద్దిగా. అంతే ఎగ్జిట్ అనమాట. ఏమీ కొనీలేదు నాకసలు. సరే గానీ టైం అయిపోతోంది, టెడ్డీని పికప్ చేసుకోవాలిలే అన్నట్టుగా ఇంకా బయటికొచ్చేసాం.
ప్లే గ్రౌండ్లో ఆడుకుంటామా?
అక్కడ చూడు భలే ఉన్నాయి వాటర్.
మీరు సరిపోయి ఆడుకోబో కొంచెం. ఆ పక్కన ఫుడ్ ఉన్నది రాబోతు, నేను తీస్తాను.
ఇంక ఇక్కడ IKEA పక్కనే ఒక రెస్టారెంట్ ఉంది. చూస్తుంటే చాలా కాస్ట్‌లీ రెస్టారెంట్ అది అనేసి అనిపిస్తుంది. అంటే బ్రూవరీస్ మనం వెళ్తా ఉంటాం కదా!
బాబా బాబా నాకు వాడికి ఒక ఫోటో తీవా?
రెస్టో బార్స్‌కి అట్లా.
ఇక భలే ఉంది బాబా వీడియో కూడా.
రా రానన్నా.
ఉండు, ఫస్ట్ వీడియో తీవ, వాడు వెళ్తా ఉంటా నేను. హ్యాపీ రారా ఇట్రా.
టెడ్డీకి టైం అయిపోతుంది అని చెప్పేసి తీసుకొచ్చేసారు. ఇంకా హ్యాపీ ఏమంటే ఇదిగో ప్లే ఏరియాలో ఆడుకోవాలంట. ఇక్కడ ప్లే ఏరియా మాత్రం చాలా బాగుండింది నిజంగా అసలు. మీకు చూపిస్తాను ఇప్పుడు. మేము వచ్చే టైంకే ఇంకా కొంచెం డే టైమ్‌గా ఉండింది. కొంచెం ఈవినింగ్‌గా అట్లా లైటింగ్ ఉండిందనమాట.
మళ్ళీ తీసుకొస్తాను రా అన్న, టుమారో తీసుకొస్తాను రా.
అప్పుడు ఇంకా బాగుండింది.
రా, రేపు టీకా కూడా వస్తుంది రా. రా, టైం అయిపోతుంది రా. ఏమంట
దిగలేకపోతున్నాను అంటున్నా.
ఇక్కడ ప్లే ఏరియా ఏమంటే 7కే క్లోజ్ అయిపోతుందంట. ఇక్కడ అసలు పిల్లలు ఆడేటివి అంతా ఎంత క్వాలిటీగా ఎంత బాగున్నాయో అసలు.
దిగలా యాబుదా ఏమైనా కొనిస్తా.
సరే నువ్వు ఆడుకుంటాను, నేను చూస్తాను ఏమన్నా ఉన్నదేమో. నేను చూసేది కొంచెం వెళ్ళి.
ఇంకా ఆకలేస్తా ఉంది అనేసి అనిపించింది. అందుకనేసి ఆ రెస్టారెంట్‌లో ఏమైనా తిందామా అనుకుంటే అక్కడ మనము ఆర్డర్ పెడితే ఒక 20 మినిట్స్‌కేమో వస్తదంట. అప్పటికి బిజీగా ఉండింది. అందుకే ఇంకా టెడ్డీకి టైం అయిపోతుంది కదా అన్నట్టుగా ఇంకా వద్దులే అని చెప్పేసి వచ్చేసాము. దాని తర్వాత హ్యాపీ ఇక్కడ కొంతసేపు ఆడుకుంది. అన్నీ యూజ్ చేసింది. అన్నీ ట్రై చేసింది ఇక్కడంతా. చాలా బాగా అనిపించింది నాకు కూడా. ఎంత బ్యూటిఫుల్‌గా ఉంది కదా ఇది అనేసి. కొత్తగా ఒక 6 మంత్స్ ఏమో పెట్టారంట. 6 మంత్స్ బ్యాక్ పెట్టారనమాట IKEA అంతే. అందుకే చెప్పింది నేను. చిన్నదిగా ఉంది. అంత పెద్దదిగా ఏం లేదు ఇక్కడ. అది చిన్నదిగా ఉన్నా మనకి యూస్‌ఫుల్‌వి ఉన్నాయన్నమాట. కాకపోతే కొత్త కొత్తవి ఇంకా ఏమైనా ప్రెజెంట్ లేటెస్ట్‌గా వచ్చేటివి అవన్నీ ఇంకా ఇక్కడ పెట్టలేదనుకుంటాను. ఆ ప్రోడక్ట్స్ అట్లాంటివి మనకు కావాల్సినవి. అది పెద్ద IKEA Nagasandra అన్నాను కదా! అక్కడైతే అన్నీ ఉంటాయి. ఇక్కడ ఏమంటే మనం వచ్చి అంత ప్లాన్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట. ఒక లిమిటెడ్ ఎడిషన్ ఉంటుంది ఇక్కడ.
ఇంకా మేము అనుకునే వాళ్ళం హౌస్ తీసుకున్నప్పుడు IKEA ఇక్కడ కూడా ఉంటే బాగుండు కదా, మనము ఇంటీరియర్ అంతా దాంట్లోనే తీసేసుకొనొచ్చు హ్యాపీగా, క్వాలిటీ చాలా బాగుంటుంది, ఒక రీజనబుల్ ప్రైస్లో మనకు దొరికిపోతుంది అనేసి అన్న చాలా మంచిగా ఫీల్ అయ్యేవాళ్ళము. కానీ హైదరాబాద్లో ఉండేది, అప్పుడు ఆన్లైన్ డెలివరీ కూడా ఉండేది కాదు, జస్ట్ హైదరాబాద్ వాళ్ళకి అవైలబుల్ అక్కడ అంతా అట్లా ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు మనం ఐకియాకి వెళ్ళకపోయినా ఆన్లైన్లో కూడా మనం బుక్ చేసుకోవచ్చు, ఆర్డర్ చేసుకోవచ్చు. ఇట్లా ఇన్స్టలేషన్కి ఏదైనా కానీ కిచెన్లో, ఇంటీరియర్కి, బెడ్రూమ్లో, హాల్లో ఎలా అన్నా అన్ని ఫెసిలిటీస్ ఇప్పుడు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అప్పుడు ఉంటే బాగుండేది అనిపించింది. ఇందాక మీకు కిచెన్ చూపించాను చూసారా, అంతా చూపించా కదా, దాంట్లో ఉన్న ప్రోడక్ట్స్ కానివ్వండి, ఇంటీరియర్ కానీ అంతా జస్ట్ 4.7 lakhsకి మన కంప్లీట్ వితౌట్ గ్రానైట్ అనమాట. ఇంక్లూడింగ్ గ్రానైట్ అయితే ఎంత అవుతుందో తెలియదు మరి. అంటే మేము అప్పుడు హౌస్ తీసుకున్నప్పుడు ఇంకా తక్కువ 1, 1.5, 2, 2.5లో వచ్చేసేది. ఇప్పుడు ఇంకా తెలుసు కదా ఇంకా ప్రైజెస్ ఎలా ఉన్నాయో, సో దాన్ని బట్టి అది ఓకే. సో ఎవరైనా కొత్తగా హౌసెస్ తీసుకుంటా ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్ అంటే మాత్రము మంచిగా ఐకియాలో మనం చూసుకోవచ్చు ఇంటీరియర్ ఏమేమి కావాలి ఏంటి అనేది.
అనిపించింది మాకు.
ఇంకా నాకు మాత్రం ఎలా అనిపించింది అంటే అన్నీ కావాలి అనిపిస్తున్నాయి, కానీ వద్దు ఎందుకు వేస్ట్ చేస్తాము, తీసుకెళ్ళి పెట్టేస్తాను, కొనము పెట్టము అన్న ఫీలింగ్, కొనమంటే యూజ్ చేయను పెట్టను అన్న ఫీలింగ్ ఉండింది. అడుగుతూ ఉన్నానే కానీ తీసుకుందామా తీసుకుందామా అనేసి, కానీ మళ్ళీ తీసుకున్న టైంకి నాకే వద్దనిపించేసింది అనమాట. వద్దులే వేస్ట్ ఎందుకు అన్నట్టుగా అనిపించింది. ఇదంతా ఏమంటే essential experience centre or igloo experience centre అని కూడా అంటారు. ఇంక ఇక్కడ లోపలికి వెళ్ళామంటే జస్ట్ ఇంక పార్కింగ్ పెట్టున్నాం కదా కార్కి, సో అందుకని ఇట్లా లోపల నుండి వెళ్దాం అనేసి వచ్చాము. ఇంకా చిన్న చిన్ని స్మాల్ స్మాల్గా స్టాల్స్ ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే మనకి యూరప్ అట్లా వెళ్ళిన ఫీల్ వస్తుంది అనమాట. అలా లగ్జీరియస్గా ఉండింది అంతా అక్కడ. హై ఎండ్ బ్రాండ్స్, ఆ స్టోర్స్ కానివ్వండి, ఇంకా కొన్ని ఓపెన్ చేయాలి, చెప్పా కదా డెవలప్ చేస్తున్నారు ఇంకా ఇక్కడ అనేసి. సో నా వెనకాల ఉండేటివన్నీ క్లోజ్ కమింగ్ సూన్ అనేసి పెట్టున్నారు. మరి ఆ స్టోర్స్ ఏమేమో తెలీదు, మళ్ళీ ఒకసారి వస్తాను, అప్పుడు క్లియర్గా మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను, అప్పుడు అన్నీ ఓపెన్ అయ్యి ఉన్నప్పుడు. ఇక్కడేమంటే హ్యాపీ వేఫల్స్ కావాలి అనేసి అనింది. నార్మల్గా శాంతినికేతన్ మాల్కి వెళ్ళినప్పుడు తీసుకుంటా ఉంటారు ఇవి. నెక్స్ట్ వచ్చేసి సిగ్నేచర్ ఇక్కడ ఏమో శ్రీనిధి అని ఉంది కదా రెస్టారెంట్ చిన్నది, సో అక్కడికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా తీసుకుంటారు. వఫల్స్ అంటే చాలా ఇష్టం వీళ్ళిద్దరికి, టెడ్డీకి హ్యాపీకి. సో ఇంకా ఇక్కడ ఉందని చెప్పేసి తీసుకుని, కాఫీ కూడా ఉంది పక్కనే కాఫీ స్టాల్, తీసుకుందాం అనిపించింది, కాకపోతే అక్కడ ఎవరు లేరనమాట, అందుకని ఇంకొద్దు అనుకునేసాం. ఇదేంటో తెలుసా, స్పా, డాగ్స్ది స్పా అనమాట. పప్పీస్ సంబంధించినవి అన్నీ ఉన్నాయి లోపలంతా. ఎంత క్యూట్ కదా అనిపించింది అసలు. ఎంత ఏమంటారు చాలా చాలా కాస్ట్లీగా ఉంది లోపలంతా. నార్మల్గా మనం కూడా వెళ్తూ ఉంటాం సలూన్స్కి, సో దానికంటే ఇది లగ్జరీగా ఉంది అనిపించింది. ఇంకా అంతే కదా, ఎవరి ఇంట్లో చూసినా పప్పీసే, అది వాళ్ళకి ఇష్టంగా తెచ్చుకుంటున్నారు, కొందరు స్టైల్గా ఉంటుందని తెచ్చుకుంటారు. సో ఎలాగైనా అలా పప్పీస్ని పెంచుకుంటూ అలా ఉంటున్నారు కాబట్టి అలాంటి వాటి కోసమే అంతంత మంచి మంచి కాస్ట్లీ కాస్ట్లీగా పెడుతున్నారు, అన్నీ అవైలబుల్గా ఉండాలి వాటికి అన్నట్టుగా. ఇక్కడ కాన్సర్ట్స్ కూడా చేస్తారు అనిపించింది. ఇంతకుముందు వెళ్ళేటప్పుడు చాలామంది ఉన్నారు, ఇప్పుడు అయిపోయినట్టుంది, సో కొంతమందే ఉన్నారు.
ఇది కూడా చాలా బాగుంది ఇక్కడ. ఇంకా ఇదంతా ఏమంటే మేము వచ్చినప్పుడు దసరా కంప్లీట్ అయింది. ఇంకా దీవాళి, దసరాకి దీవాళికి మిడిల్ కాబట్టి జరుగుతూ ఉంటాయి కదా అట్లాంటివన్నీ అంతా. సో అక్కడ మంచిగా మ్యూజికల్ ఏదో పర్ఫార్మెన్స్ జరిగింది, మేము చూడలేదు మరి. అబ్బా ఫైనల్లీ ఐకియాకి వెళ్ళేసి వచ్చాను. ఎప్పటి నుండి అడుగుతున్నాను తెలుసా బాబా, వైట్ ఫీల్డ్లో IKEA పెట్టారంట, అంటే దానికి తీసుకెళ్ళమనేసి మా సుదర్శన్ని ఒక 4 మంత్స్ నుండి అడుగుతున్నాను. గుర్తొచ్చినప్పుడు అడుగుతాను, మళ్ళీ మర్చిపోతాను. సుదర్శన్ కూడా గుర్తుండదు, మర్చిపోదు, వెళ్దాంలే వెళ్దాంలే అనేసి. దాని తర్వాత ఫైనల్లీ వెళ్ళాము. కానీ ఏం కొనలేదు. ఇంకా టెడ్డీ దగ్గరకు వచ్చేసాం, టెడ్డీని పికప్ చేసుకోవాలనేసి. ఇప్పుడు టెడ్డీకి చెప్తాను అంతా ఏం జరిగిందో, ఎలా సతాయించారు నన్ను టెడ్డీ కాదు హ్యాపీ ఇంకా సుదర్శన్ ఇద్దరు ఏం కొనికుండా వీడియో తీయకుండా అలా.
నాకు
అంటే 2 ఫ్లేవర్స్ తీసుకుందిరా. పాపం వాడు ఎంత ఆకలితో ఉండింది తెలుసా డెడ్డా, తినరా తినరా అంటే అసలు వినలేదురా. లేదులే అమ్మా డీకాతో తింటా, డీకా కోసం ఉంటాను, డీకాతో తింటాను అంటావు నేను డెడ్డా. ఎంత ఆకలితో ఉండింది పాపం.
శిఖ IKEA ఎట్లుంది?
భలే ఉంది డెడ్డా. ఆ పాప నాకేం కొనిలేదు, టైం అయిపోతుంది నీకు అనేసి.
టూ బాక్సెస్. బాబా ఇప్పుడు వెళ్దామా?
ఇప్పుడు అవ్వదు, క్లోజ్. ఎట్లున్నాయి రా అవి అసలు?
పోయండి.
అమ్మ అంత పెద్ద లావు లావుగా ఉన్నాయా?
అక్కడ ఇచ్చేదానికన్నా బాగా ఇచ్చారు కదా నాన్న, శాంతినికేతన్లో ఇచ్చేదానికన్నా.
అది ఐస్ క్రీమ్ బాబా, ఎప్పుడు ఇట్లా తినలా.
ఇంకా మేమైతే ప్లాన్ చేసుకున్నాం నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళాలి. ఈసారి కొన్ని కొన్ని చూసుకొని వచ్చాను అనమాట, అవి కంపల్సరీగా వెళ్ళి కొనుక్కొచ్చుకోవాలి. టెడ్డీ కూడా వెళ్ళాలి, టెడ్డీ కూడా ఉంటే బాగుంటుంది అప్పుడు అనేసి అనిపించింది. ఇంకా ఇది మండే రోజు vlog. ఇక్కడ ఏమంటే టెడ్డీకి హ్యాపీకి ఆ రోజు డిఫరెంట్గా జడలు వేశాను. టెడ్డీకి 1 జడనే వేసాను అనుకుంటున్నాను కదా, ముందు నుండి చూస్తే, వెనకాల ఏమంటే చూస్తే 2 జడలు. నేను మొన్న ఎందుకో మాటల్లో నా ఏదో సినిమాలో చూసి, అరే నాన్నమమ్మీ నాకు ఇలాంటి జడలే వేసేదిరా స్కూల్కి ఒక్కొక్కసారి అనేసి అన్నాను అంతే. ఆ రోజు ఇంకా పట్టుకుంది, నాకు మండే రోజు వేయవా ఆశక్క అనేసి అని అడుగుతా ఉండింది. అందుకనేసి ఇంకా ఇలా వేశాను. వంకర టింకరగా వచ్చాయి కొంచెము. ఇవి ఇంకా పొడవుగా ఉంటాయి కాబట్టి అలా వచ్చాయి. సో సేమ్ ఇక్కడ ఒక ఇట్లా హెయిర్ తీసుకొనేసి అక్కడ రబ్బర్ బ్యాండ్ పెట్టేసేస్తుంది. తర్వాత ఇట్లా 2 పిలకలు వెనకాల నుండి వేస్తుంది అనమాట. భలే భలే వెరైటీ జడలు వేసేది మా మమ్మీ నాకు స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇంకా యాపీకి అయితే ఇక్కడ మామూలుగా ఇలా టిక్ టాక్ క్లిప్స్ ఉంటాయి కదా, అవి వేసేసి పంపించేస్తాను. ఈరోజు ఏమంటే పిలకలు బ్యాండ్స్ వేశాను. ఇంకా నార్మలే, ఇంట్లో చాలా డస్ట్ అవుతూ ఉంటుంది. ఒక్కరోజు మనము ఈరోజు తుడిచానులే, రేపు వద్దులే, ఎల్లుండి తుడుద్దాంలే, లేదా ఈరోజు మంగళవారం కదా ఈరోజు తుడవద్దు, రేపు తుడుద్దాము అట్లా అనేసి ఏమైనా అనుకున్నాను అనుకోండి, అంతే ఇంకా ఆ డస్ట్ అంతా వచ్చేసి ఉంటుంది అక్కడ. అసలు తుడవలేదేమో ఎప్పటి నుండో ఇక్కడ అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది మనకే. అందుకని రోజు టైం ఉన్నంతసేపు కనీసం ఆ టీవీ యూనిట్ అయినా తుడిచి పెట్టేసుకుంటూ ఉంటాను ఏదో ఒక టైంలో. అంత ఇల్లంతా తుడవకపోయినా రోజు అక్కడి వరకైనా తుడుస్తాను. ఇంకెప్పుడైనా కంప్లీట్గా తుడుచుకుంటా. ఇక్కడ షోకేస్ ఉంది కదా దేవుడి గది పక్కన, అది కూడా చాలా డస్ట్ వచ్చేస్తుంది. అది కూడా తుడచలేదు అనుకోండి గలీజ్గా కనిపిస్తుంది అనమాట. ఆ రెండు మెయిన్. ఇంకా మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి ఆ డ్రెస్సింగ్ టేబుల్ ఏరియా ఉంది కదా, అక్కడ అంత డస్ట్. తర్వాత చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వచ్చేసి ఆ విండో దగ్గర వీళ్ళ స్పేస్ ఉంది కదా, సుదర్శన్ వర్క్ స్పేస్. సో అక్కడ ఈ 4 స్పాట్స్లో భలే డస్ట్ వచ్చేస్తుంది. రోజు మనం తుడుచుకోలేదంటే ఇంకా అంతే, ఒక్కరోజు గ్యాప్ ఇచ్చినా అంతే. అప్పుడప్పుడు నేనేమంటే ఇలా పీరియడ్స్ టైంలో అన్నట్టుగా కొంచెం రెస్ట్ తీసుకోవాలి అన్నట్టుగా చెయ్యను. నెక్స్ట్ ఈ మంగళవారం శుక్రవారం అంటే తుడవను. పాపం టెడ్డీ వాళ్ళు ఉంటే టెడ్డీ ఒక్కటే హెల్ప్ చేసేది, యాపికి చెప్పను. వాడిని ఏదైనా చెప్పానంటే ఇంకో డబల్ పని చేస్తుంది అనమాట, నాకు మళ్ళీ పెడుతుంది. వాడికి ఏం పని చెప్పను. టెడ్డీ అప్పుడప్పుడు హెల్ప్ చేస్తుంది. చదువుకుంటుంది కదా ఎందుకులే నేనే చేసుకుంటా అంటాను మోస్ట్లీ. ఇంకా సుదర్శన్ ఏమంటే వాటర్కి ప్లాంట్స్కి వాటర్ ఏమంటే వేసేస్తాడు. ఇవి తుడు బబ్బా అనేసి నేను ఎప్పుడు అన్నాను. పాపం సుదర్శన్ కూడా అట్లా ఏం తుడిచాడు. ఇంకా ఫ్యాన్స్ తుడవడం అలాంటివి హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇంక ఇక్కడ చూసారా, యాపీ మీద చెప్పానే కానీ డబల్ పని పెడుతుంది నాకు అనేసి నాకు నేనే పెట్టేసుకున్నాను. నాకు తుడుచుకుంటా ఉన్నాను అంతే, ఇది పడిపోయింది అంతే. ఇంకా అవన్నీ నేనేదో గేమ్ ఆడుకుంటున్నాను కూర్చొని తిరిగ్గా అని అన్నట్టుగా పెట్టుకుంటున్నాను అక్కడ. ఒక్కొక్కసారి పనిష్మెంట్ మనకి మనమే వేసేసుకుంటా ఉంటాం, అలాంటి వాటిలో ఇది ఒకటి అనమాట. ఇంక ఈ మధ్య ఏమంటే ఎక్కడికి వెళ్ళినా ఏదైనా చూసినా అది కొనుక్కోవాలి అది తెచ్చిపెట్టుకోవాలి అనుకోవట్లేదు. వాటిని చూసి ఇన్స్పైర్ అయ్యి ఇంటికి వచ్చి ఉన్నదాన్నే క్లీన్ చేసుకుందాం నీట్గా, దీన్నే మంచిగా పెట్టుకుందాం కదా, దీనికంటే ఎక్కువగా ఏముంది మళ్ళీ కొత్త తెచ్చుకోవడం ఎందుకు అలానే అనిపిస్తున్నాయి. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళానా, అక్కడ కొత్త ఫ్రిడ్జ్ చూసి ఇక్కడికి వచ్చినాక ఇంట్లో ఫ్రిడ్జ్ నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఐకియాకి వెళ్ళి ఆ టీవీ యూనిట్ కొన్ని కొన్ని సర్ది పెట్టుకున్నాను అనమాట. అంటే వేస్ట్గా ఏం కొనకుండా అవే ఉండేటివే సర్ది పెట్టుకుంటున్నాను, నీట్గా చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వీళ్ళిద్దరు ఎవరు అంటే ఇంతకుముందు అర్బన్ కంపెనీలో ఈ స్టవ్ Hob ఉంటుంది కదా మాది, క్యాఫ్ కంపెనీది అనమాట. Hob ఆ చిమ్నీ రెండు. చాలామంది చాలాసార్లు అడిగారు చిమ్నీ ఏ బ్రాండ్, Hob ఏ బ్రాండ్ అనేసి చాలాసార్లు షేర్ చేశాను. క్యాఫ్ది Hob ఎలా ఉంటుందా ఆశ, బాగుంటుందా మీకు అంటే మంచిగా ఉంటుంది. నేనేం అది దానివల్ల డిసడ్వాంటేజెస్ ఉన్నాయి అది ఇదే అని చెప్పాను. ఇంతకుముందు స్టవ్ కూడా ఏదైనా పొంగిపోతే మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సేమ్ ఇలాగే నేను దీన్ని కూడా నేను నార్మల్గానే చేసుకుంటూ ఉంటాను. కాకపోతే ఏమంటే రీసెంట్గా ఒక 1 ఇయర్ నుండి ఇప్పుడు ఇది 4th time అనుకుంటా ఈ ప్రాబ్లం రావడం. ఏదైనా బై మిస్టేక్ పొంగిపోయింది, పాలు పొంగిపోయింది, లేకపోతే అన్నం పెడతాము అది పొంగిపోవడము. సో అట్లాంటివి జరిగినప్పుడు అది మళ్ళీ ఆన్ అవ్వట్లేదు అనమాట. ఇక్కడ ఏమంటే నిన్న సుదర్శన్ పనే ఇది యాక్చువల్గా. సుదర్శన్ని బాబా పాలు చూస్తుంటావా ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చేస్తా అని చెప్పేసి వెళ్తే వచ్చేసరికి ఆ పాలు పొంగిపుచ్చేసాడు. నేను తిట్టుకుంటూనే ఉన్నాను అప్పటికి. తర్వాత అంతే ఇంకా అది ఆన్ అవ్వలేదన్నమాట. ఆన్ అవ్వకపోయేసరికి సుదర్శన్ ఇంట్లో ఉన్నప్పుడు ఒకరోజు ఇంకా అర్బన్ కంపెనీలో ఒకసారి వచ్చినప్పుడు ఫస్ట్ టైం వీళ్ళు వచ్చి బాగా చేసేసి వెళ్ళారనేసి వాళ్ళ నెంబర్ తీసి పెట్టుకున్నాం. మళ్ళీ అర్బన్ కంపెనీలో బుక్ చేసుకోవడం ఎందుకు, వాళ్ళ నెంబర్ ఉంది కదా అన్నట్టుగా మా సుదర్శన్ వాళ్ళకి కాల్ చేస్తే వచ్చారు వాళ్ళిద్దరు. వచ్చి అన్నీ చూశారు, అన్నీ చేశారు. ఆ మదర్ బోర్డ్ ఉంటుంది కదా, అది చేంజ్ చేయాలి సార్ అది ఇది అన్నారు. సుదర్శన్ అవునా ఎందుకు అట్లా అంటే కొన్ని రీజన్స్ చెప్పారు. అది ఇంకా మళ్ళీ అదే పెడితే మళ్ళీ ప్రాబ్లం వస్తుంది అది ఏదో అనేసి అన్నారు. సరే అని చేంజ్ చేయమని చెప్పారనమాట. సో అది చేంజ్ చేశారు, ఒరిజినల్ది తీసుకొని పెట్టేశారు. వాళ్ళ దగ్గర ఉన్న డూప్లికేట్దే ఉంటుంది, వాళ్ళ దగ్గర ఒరిజినల్ ఎందుకు ఉంటుంది. ఇదేమంటే ఇది టాయ్, ఇది స్క్విష్ మెలో అంటారు దీన్ని.
అంటారు దాన్నేం అదేనేమో నాకు తెలియదు. నిద్రపోయేటప్పుడు 3 ఉండాలన్నమాట టెడ్డీకి. దాంట్లో అది పాడైపోయింది, అయినా కానీ దాన్నే పెట్టుకొని ఉంటుంది. అదంతా వచ్చేసినా కానీ ఆ డస్ట్ అలర్జీ వస్తుంది అంటే కూడా వినదు. ఇంకా ఇక్కడ ఏమంటే మా బట్టలన్నీ సర్దుతున్నాను, మెయిన్గా మా సుదర్శన్వి. ఇదేమంటే మా డాడీ ఇన్స్పిరేషన్తో అనమాట. ఇది వెళ్ళానుగా హైదరాబాద్కి, అక్కడ మా డాడీది చూసాం కదా కబోర్డ్ పెద్దదిగా భలే ఉంది. ఇంకా మా సుదర్శన్కి నేను 1.5 ర్యాక్ ఇచ్చున్నాను. మా సుదర్శన్ బట్టలు ఎక్కువ అయిపోయినాయి చెప్పాను కదా మీకు. సరే అనేసి 2 ర్యాక్స్ కంప్లీట్గా ఇచ్చేద్దాము అనేసి ఇంకా నీట్గా సర్ది పెడుతున్నాను అనమాట నేనే. అప్పటికి చాలా ఫిల్టర్ చేసేసాను షార్ట్స్, కొన్ని కొన్ని టీ షర్ట్స్ షేడ్ అవుతాయి కదా లైట్గా, సో అట్లాంటివి. ఇంతకుముందు జిమ్కి వెళ్ళేవాడు, ఇప్పుడు వెళ్ళట్లేదు కదా, అవన్నీ తీసి పెట్టేసి ఇప్పుడు మంచివిగా ఉండేటివి పెడతా ఉన్నాను. సో అలా మా సుదర్శన్ ర్యాక్ 2 ర్యాక్స్ ఇచ్చేసాను, మంచిగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు నిండుగా ఉంది. సరే ఆ స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాము. అదేమంటే ఇంకా అలా వాళ్ళని పిలిచాము, ఆ మదర్ బోర్డ్ తీసేసి ఏదో వేరేది పెట్టారు వాళ్ళు, డూప్లికేట్ది ఉంటుంది అది. సుదర్శన్ కూడా అంతగా పట్టించుకోలేదు. సో సుదర్శన్ చూసుకుంటున్నాడు కదా అనేసి నేను ఏం పట్టించుకుని నేను సర్దుకుంటూ నా పని నేను చేసుకుంటూ అలా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ మీద నమ్మకం, లాస్ట్ టైం ఒకసారి వచ్చి బాగా చేసేసి వెళ్ళారు కదా, చేస్తారులే అన్నట్టుగా. ఇంకా చేశారు, అన్నీ ఆన్ అవుతున్నాయి నీట్గా. సరే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. కానీ దాని తర్వాత ఏం జరిగిందంటే మళ్ళీ ఆ పెద్ద బర్నర్ ఒకటి ఉంటుంది, అది ఆన్ అవ్వట్లే. అంటే ఆ రోజు అయింది, ఆ రోజు ఈవినింగ్ నుండి మళ్ళీ ఆన్ అవ్వలేదు. నేను బాగా నీట్గా మళ్ళీ క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకున్నాను. ఆ రోజు ఈవినింగ్ నుండి ఇది పెద్ద బర్నర్ ఉంది కదా, అది ఆన్ అవ్వలేదు. సరే వాళ్ళకి మళ్ళీ ఫోన్ చేశాము, 3000 ఏమో తీసుకొని వెళ్ళారు వాళ్ళు అది మార్చినందుకంతా. మళ్ళీ వాళ్ళకి కాల్ చేస్తే అసలు రిసీవే చేసుకోవట్లేదు. ఎంతసేపు కాల్ చేస్తుంటే ఎత్తట్లేదు వాళ్ళు. నా ఫోన్ నుండి కూడా ట్రై చేశాను, ఎత్తలేదు. అమ్మా ఇది వీళ్ళు మోసం చేశారు అనేసి అనిపించింది. అంత నమ్మకంతో వాళ్ళ దగ్గర వాళ్ళని పిలిపించుకొని అర్బన్ కంపెనీలో మనమేమి బుక్ చేసుకోకుండా వాళ్ళనే పిలిపించుకొని చేసుకున్నందుకు ఇంత మోసం చేశారనేసి భలే హట్ అయ్యాము నేను సుదర్శన్. సో ఇంకా ఈ హాప్తో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, పొంగిపోతే ఆన్ అవ్వకపోవడము అట్లా. మన స్టవ్ మీద కూడా అట్లే, నార్మల్ స్టవ్స్ కూడా అట్లే క్లీన్ చేసుకోవాలి కదా. అలా నాకు మాత్రం ఇది హాబ్ అంటేనే ఇష్టము, నార్మల్ స్టవ్ కంటే ఇష్టంగా పెట్టించుకున్నాను. ఇంకా ఈ చిమ్నీ హాబ్ అప్పుడు
టెడ్డీకి గోల్డెన్ స్టార్ చూపిరా, గోల్డెన్ స్టార్. నీకే స్టార్ హ్యాపీ? ఏ స్టార్? అన్ని స్టార్లు హ్యాపీకి.
No, golden star నా.
Golden star. Hello, నీకు ఎప్పుడు తెచ్చుకున్నా నువ్వు కూడా గోల్డెన్ స్టార్.
నన్ను మామ్ తిడుతుందన్న వస్తే గోల్డెన్ స్టార్.
చూసావా అమ్మ బ్లెస్సింగ్స్.
మా టెడ్డీ పర్ఫార్మెన్స్ స్కూల్లో అంత మంచిగా ఉంటుంది, డీసెంట్గా, డిగ్నిఫైడ్గా, మార్క్స్ కూడా మంచిగా వచ్చాయి. మొన్న క్వార్టర్లీ ఎగ్జామ్ రాసిన మిడ్ టర్మ్వి. సో దాన్ని అన్ని బేస్ చేసుకొని గోల్డెన్ స్టార్ ఇచ్చారంట. ఎక్కడ నిలవట్లేదు, ఎంత హ్యాపీగా ఉందో. ఇంకా హ్యాపీకి ఏమంటే ఆ రోజు ఫీల్డ్ ట్రిప్ ఉంది నెక్స్ట్ డే.
ఏం పేరు చెప్పారు? లక్ష్మి.
లక్ష్మి.
నీకు ఇంకో పాప ఉందా?
బాబు.
బాబు.
తినేమంటే మన ఫాలోవర్ అంట, లక్ష్మి తన పేరు. అంత చిన్న పాప, ఎంత క్యూట్ ఉందో తెలుసా పాప అసలు. స్కూల్‌కి వెళ్తా ఉన్నాను, యాపీని పికప్ చేసుకుందాము ఫీల్డ్ ట్రిప్ అనేసి. అప్పుడు కనిపించారు.
పాప నా పాప సెలెక్టెడ్ అంటాడు. నా పాప, నా బంగారు తల్లి. కుచ్చిపుచ్చి కుచ్చిపుచ్చి. ఎప్పుడు ఇస్తారంట ప్రైజెస్?
లేదా ఇంకా ఉంది, యాన్యువల్ డే ఉంటుంది కదా, డాన్సెస్ అన్నీ అయిపోతాయి కదా, మళ్ళీ మళ్ళీ వాళ్ళు మీ పేరెంట్స్ వస్తారు కదా, అక్కడ చేసి
అప్పుడు ఇస్తారా?
హ్యాపీకి ఏమంటే రన్నింగ్ రేస్ కాంపిటీషన్ జరిగింది. స్పోర్ట్స్ డే అనమాట ఆ రోజు వాడికి.
పదా.
అప్పుడు వీడు రన్నింగ్ రేస్‌లో థర్డ్ వచ్చిందంట. ఆ రోజు పొద్దున్న ఎంత మోటివేట్ చేసి పంపించామో, వీడు రాదు పాపం ఏదో రే నీకు ట్రై చేయని చెప్పేసి పంపించాం లాస్ట్‌కి. పిల్లల్ని భయపెట్టకుండా మనము వాళ్ళకి రాకపోయినా నువ్వు ట్రై చేయరా చాలు వచ్చేస్తది, రాకపోయినా ఏం కాదు అనేసి పంపించామనుకోండి అంతే.
నాది పెట్టున్నా. ఇంక నేను ఎందుకు ఇంకా పెట్టేసేది? గబగబా కానీ
టెడ్డీ హ్యాపీ విషయంలో మాత్రము చాలా ఎక్స్‌పీరియన్స్ నాకు.
షా
వాళ్ళు ఎట్లాగొకటి దాన్ని సాధించుకొని వస్తారు.
తొందరరా.
చాలా మోటివేట్ అయిపోతారు నా మాటలకి.
రే ఏం ఇసురు కొడుతున్నావు అసలు? బాగా చెప్పు డీకాకి. పాపం డీకా వెయిట్ చేస్తాను నీకోసము.
Running race relay.
ఓ, ఏ ప్లేస్ వచ్చావు?
ఫస్ట్ రేస్ అప్పుడు ఫస్ట్ వచ్చింది, సెకండ్ రేస్ అప్పుడు థర్డ్ వచ్చింది.
ఎట్లా వచ్చావు?
ఎట్లా వచ్చేదేంద్రా?
మళ్ళీ వీళ్ళకి యాన్యువల్ డే ఉంటుంది. అప్పుడు మళ్ళీ ఆ కాంపిటీషన్ ఉంటుందంట. సో, మళ్ళీ అప్పుడు విన్ అయిన వాళ్ళకి మళ్ళీ ప్రైజెస్ ఉంటాయి. ఇంకా నేను ఒక ఓల్డ్ పాన్ ఉంటే దాంట్లో చేశాను ఫిష్ ఫ్రై. అది అట్లా పొడి పొడిగా ఎలాగో వచ్చేసింది. సాంబార్ చేశాను. సాంబార్‌కి ఆ ఫిష్ ఫ్రై చాలా బావుంటుంది అన్నట్టుగా. ఇంకా అన్నము. టేస్ట్ చాలా బాగుంది. కాకపోతే అలా చూడ్డానికి బాలేదనమాట ఫిష్ ఫ్రై. నెక్స్ట్ వచ్చేసి హ్యాపీ ఫ్రెండ్ బర్త్‌డే ఉంది ఆ రోజు ఈవినింగ్. అందుకనేసి ఇంకా మళ్ళీ ఆ పాప కోసం కూడా నేను ఫిజ్గాడికి ఇంకా మా హ్యాపీకి ఇచ్చిన గిఫ్ట్ ఉంది కదా! బర్త్‌డే గిఫ్ట్, అది ఏమది దాన్ని మర్చిపోతుంటా. ఆ పెన్సిల్ బాక్స్ లాంటిది. సో, అదే తన కోసం కూడా బుక్ చేసున్నాను. ఇంకా ఆ అమ్మాయికొచ్చేసి బ్లూ కలర్ ఫేవరెట్ అంట. అందుకే బ్లూవే బుక్ చేయమనింది హ్యాపీ. అందుకని బుక్ చేశాను. అది వచ్చేసి ఉండింది. ఇంకా అది వచ్చేసి ప్యాక్ చేస్తుంది గిఫ్ట్ ప్యాక్ టెడ్డీ. హ్యాపీకి హ్యాపీ డ్రెస్ వేశాను. <laughs> ఈ డ్రెస్ వాడికి ఎంత నచ్చేసిందో అసలు. నేను ఆ రోజు జిప్ వేసి చూపించాను కదా! ఈ జాకెట్‌కి. యాక్చువల్‌గా జిప్ లేకుండా ఇంకా బావుంటుంది. కొంచెం తర్వాత జిప్ తీసేద్దాం అనుకున్నా వాడి బర్త్‌డే రోజు. మళ్ళీ మర్చిపోయి అలానే పెట్టేసున్నాను. అందుకే మీకు ఇప్పుడు ఇలా జస్ట్ చూపిద్దాం అనేసి ఆ జిప్ తీసి కూడా చూపించరా ఎలా ఉంటుంది అనేసి చెప్పాననమాట. అందుకే చూపిస్తా ఉంది. సో, ఇంకా హ్యాపీ బర్త్‌డే పార్టీకి వెళ్తుంది. దానికంటే ముందు ఆ రోజు ఎందుకో వెదర్ చాలా బాగుంది. వర్షం స్టార్ట్ అయిపోయింది. వర్షం పడతా అలా ఉండిందనమాట. ఎంత ఆ రోజు లైటింగ్ కూడా చాలా బాగుంది. ఈ దీవాళీకి ఇలా లైటింగ్ ఫుల్‌గా అపార్ట్మెంట్స్‌లో ఉన్నప్పుడు అందరు లైటింగ్ పెట్టేసుకుంటారు బాల్కనీస్‌లో. చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది.
ఆయు ఆయు, వావ్ సూపర్ ఆయు. బాయ్.
ఇంకా ఆయు కూడా వెళ్తా ఉంది బర్త్డే పార్టీకి. అయిపోయింది, హ్యాపీ వచ్చేసింది. ఈ బాక్సెస్ ఏమంటే వాళ్ళకి అక్కడ స్నాక్స్ అట్లా ఇస్తారు కదా, టెడీకి కూడా ఇచ్చి పంపిస్తారు పాపం వాళ్ళు. సో అంతే, ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకున్నాను. నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏమైనా కొత్తగా సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్, ఫర్దర్ notification అన్ని చూడొచ్చు. Thank you for watching. Take care. Bye.